నమస్కారం అండి, మీ అందరికీ శ్యామలాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు తెలంగాణ స్టైల్లో పచ్చి చింతకాయ తొక్కు చేస్తున్నాను. ఈ పచ్చి చింతకాయ తొక్కు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసే విధానం చూసాము. ముందుగా ఒక 100 గ్రాముల చింతకాయ తీసుకొని మంచిగా కడిగి మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే 100 గ్రాముల చింతకాయకు 50 గ్రాముల పచ్చిమిరపకాయలు కడిగి తుంచి వేసుకోవాలి. అలాగే ఒక 7-8 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. 2 ఇంచుల అల్లం ముక్క కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కాడలు వేసుకోవాలి ఒక గుప్పెడన్ని. ఇప్పుడు 2 స్పూన్ల దొడ్డుప్పు వేసుకోవాలి. అలాగే వేయించి పొడి చేసిన ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను మెంతి పొడి వేసుకోవాలి. రెండింటిని వేయించినవి ఇప్పుడు మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టి పక్కన ఉంచాలి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి కడాయిలో 100 గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకొని శనగపప్పు మినపప్పు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. 4 ఎండుమిరపకాయలు, అర స్పూను పసుపు, కొంచెము కరివేపాకు వేసుకొని పోపు మంచిగా వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసిన చింతకాయ తొక్కు వేసుకోవాలి. నెమ్మదిగా వేసుకోండి, లేదంటే నూనె మీద చిల్లుతుంది. ఈ టైంలో నెమ్మదిగా వేసుకొని చింతకాయ తొక్కును మంచిగా మిక్స్ చేసుకోవాలి. అడుగు మాడకుండా పొయ్యి సిమ్లో ఉంచి చింతకాయ తొక్కును మంచిగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఈ చింతకాయ తొక్కును నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అంతే, తెలంగాణ చింతకాయ తొక్కు రెడీ అయిందండి. ఈ తెలంగాణ పచ్చి చింతకాయ తొక్కు చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, జొన్న రొట్టెలోకి కూడా చాలా బాగుంటుంది. జొన్న రొట్టె పైన ఈ పచ్చడి వేసుకొని పచ్చి ఉల్లిపాయలు కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది.
ఈ చింతకాయ తొక్కు వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకున్నా లేదంటే కాచిన నూనె ఉన్నా వేసుకొని తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి కాచిన నూనె వేసుకొని తిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ చింతకాయ పచ్చడి వేసుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది ఈ చింతకాయ తొక్కు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. చూసిరుగా చింతకాయ తొక్కును ఈ విధంగా రైస్లోకి వేసుకొని మంచిగా వేడివేడి అన్నంలోకి మంచిగా మిక్స్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. వేడి అన్నంలోకి, సద్దన్నంలోకి, దేంట్లోకైనా బాగుంటుంది పచ్చడి, బాగుంటుంది. చేసుకొని తినండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. తప్పకుండా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. Thank you. Please subscribe.